Siddipet జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో మోదీ గిఫ్ట్ పేరుతో ప్రభుత్వ పాఠశాలల్లో టెన్త్ చదివే విద్యార్థులకు ఉచితంగా సైకిళ్లను పంపిణీ చేశారు. అట్టహాసంగా జరిగిన ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి బండి సంజయ్తో పాటు జిల్లా కలెక్టర్ హైమావతి, అదనపు కలెక్టర్ గరిమా అగర్వాల్, స్థానిక ఆర్డీఓ, డీఈఓ తదితరులు పాల్గొన్నారు. బండి సంజయ్ కుమార్కు విద్యార్థులు, స్థానిక నాయకులు వినూత్న రీతిలో ఘనస్వాగతం పలికారు. పలువురు విద్యార్థులు ఆయనకు ముందస్తుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపి రాఖీ కట్టారు. అనంతరం బండి సంజయ్ మాట్లాడుతూ, విద్యార్థులకు మొట్టమొదటి ఆస్తి సైకిల్, ఆ ఆస్తిని నేనే మీకు అందజేస్తున్నా. ఈ సందర్భంగా అందరికీ చెబుతున్నా, ప్రభుత్వ పాఠశాలలో చదవండి, సైకిల్ను బహుమతిగా పొందండి. ఇకపై వచ్చే ఏడాది కూడా ప్రభుత్వ స్కూళ్లలో టెన్త్ చదివే విద్యార్థులందరికీ సైకిళ్లు అందిస్తా. నేను ఎంపీగా ఉన్నంతకాలం టెన్త్ చదువుకునే విద్యార్థులందరికీ సైకిళ్లను పంపిణీ చేస్తా. కష్టపడి చదివితే ఉన్నత స్థాయికి ఎదుగుతారనే దానికి సిద్దిపేట జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్, పోలీస్ కమిషనర్లే నిదర్శనం. కష్టపడి చదివి ఐఏఎస్, ఐపీఎస్లుగా ఎంపికైన సిద్దిపేట అదనపు కలెక్టర్, పోలీస్ కమిషనర్లను విద్యార్థులు ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు.
వచ్చేప్పుడు రైట్ సైడ్ రావడం, ఇంత చిన్న పిల్లలు సైకిల్ ఇవ్వకుండా. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం కొత్త కారు ఉన్నా కూడా ఒక వన్ మంత్ తర్వాత సర్వీసింగ్ చేసుకుంటాం. ఈ సైకిల్ కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఆ స్క్రూస్ బోల్ట్ లూజ్ అయిపోతుంది. బట్ ఈ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి దాన్ని సర్వీసింగ్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా మంది చిన్న నటులు కానీ ఏ సైకిల్ క్వాలిటీ లేదు కాబట్టి అంటారు, ఇది బ్రాండెడ్ సైకిల్ కాబట్టి ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి సైకిల్ తీసుకుపోయి మీరు సైకిల్ మరొకసారి సర్వీసింగ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సైకిల్ ఎలాంటి ప్రమాదాలకు గురి కాకుండా మంచిగా వాడుకోండి. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి గిఫ్ట్ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తానని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
నమస్కారం, నేను శ్రీకాంత్ యాదవ్, ఎల్కతుర్తి మండల బీజేపీ అధ్యక్షుడిని. ఇవాళ హుస్నాబాద్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగిన ప్రోగ్రాం సైకిళ్ల పంపిణీ. మోదీ కానుకగా బండి సంజయ్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ హుస్నాబాద్ అసెంబ్లీలో, హుస్నాబాద్ పట్టణంలో జరిగిన కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్న పదో తరగతి బాల బాలికలకు వాళ్ళు వేరే గ్రామం నుంచి రావడం ఇబ్బంది అవుతుందని సంజయ్ అన్న గారి దృష్టికి వెళ్ళడం వల్ల ఈ యొక్క సైకిల్ ప్రోగ్రామ్ అనే కార్యక్రమం అనే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సైకిల్ ప్రోగ్రాం ద్వారా విద్యార్థి విద్యార్థినులు కూడా వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాళ్ళు వచ్చే స్కూల్ దగ్గరికి వెళ్ళడం ఈజీగా ఉంటుంది వాళ్ళకి. ద తద్వారా ఏంటంటే వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా జరుగుతుంది కాబట్టి అని ఈ సైకిళ్ళ పంపిణీ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది.
బండి సంజయ్ గారికి మా అందరికి సైకిల్ ఇస్తున్నందుకు ధన్యవాదాలు. వీరందరూ ఎప్పుడు ఎప్పుడు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. నరేంద్ర మోడీ గారి పేరుతో మాకు సైకిల్ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Bandi Sanjay గారికి, మోడీ గారికి ధన్యవాదాలు. మాకు సైకిల్ ఇచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. సైకిల్ ఇచ్చినందుకు మేము రేపటి నుంచి సైకిల్ మీదనే స్కూల్కి వెళ్తాం.
మన కేంద్ర మంత్రివర్యులు, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, మన ప్రియతమ నాయకులు బండి సంజయ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి గ- ప్రభుత్వ పదవ తరగతి చదివేటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఉచిత సైకిళ్లను పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు హుస్నాబాద్లో మరి ఇక్కడ ఉన్నటువంటి దాదాపు వెయ్యి మంది విద్యార్థిని విద్యార్థులకు పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.